మరో ఎపిసోడ్ కూడా చూడరు ఇక్కడ, మీరు మళ్ళా చూడాలి. ఇందిరమ్మ భూములకు కార్పొరేట్ చెర, ఫోర్త్ సిటీ అండి. ఫోర్త్ సిటీ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నది, ఒకసారి మీరు అందరు చూడొచ్చు. ఓఆర్ఆర్ వంద ఫీట్ల రోడ్డు, ఫోర్త్ సిటీ రాకతో దళితుల భూముల ధరలకు రెక్కలు. ఆరు వందల కోట్లు విలువైన లావాని భూములకు పట్టా, రికార్డులలో లేని పన్నెండు ఎకరాలు సహా నలభై ఎనిమిది ఎకరాలు వీఆర్కే డెవలపర్స్ ఇతరులకు బదలాయింపు. పీఓటీ కింద రెండు ఎకరాలు సర్కారు అని కొనసాగింపు. మంకల్లో కొనసాగుతున్న రెవెన్యూ విచారణ, భూమి చుట్టూ రేకుల పహారీ కట్టిన కంపెనీ, ఉద్దేశపూర్వకంగా రికార్డులు మాయమంటూ కూడా ప్రచారం. పెద్దల సహకారంతో చేతులు మారిన కోర్టులు. పూర్తి స్థాయిలో కూడా ఫోర్త్ సిటీ పేరుతోని ఏం జరుగుతుంది అంటే, ఇందిరమ్మ కాలంలో భూమి లేని నిరుపేదలకు వ్యవసాయం చేసుకో అని జీవనోపాధి పొందుతారనే సదుద్దేశంతో ఇచ్చిన భూములను లబ్ధిదారులు దళితులు ఇప్పుడు ఆ భూముల సమీపంలో ఔటర్ రింగ్ రోడ్డు వంద ఫీట్లు రావడంతో అంతకు మించి కొన్ని కిలోమీటర్లతో దూరంలో ఇక్కడ ఫోర్త్ సిటీ ఏర్పడబోతుంది అంటే ఆ భూములకు రెక్కలచ్చినాయి. రెక్కలత్తే ఏవైతే లావాని భూముల పట్టా ఉందో ఆరు వందల కోట్లు విలువ చేసే భూములకు సంబంధించి అడిగిపోతున్నారట. ఈ ఫోర్త్ సిటీ లేదు, పొట్టు సిటీ లేదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ అంతా దోపిడే. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ ఫోర్త్ సిటీకి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి పూర్తి స్థాయిలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే ఫోర్త్ సిటీ ఫ్యూచర్ ట్రెండింగ్ అనే విషయాన్ని ఎందుకు తీసుకొచ్చిల్లు అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడ భూములకు ఏది లావాని పట్ట భూములకు సంబంధించి అంటే ఇందిరమ్మ రాజ్యంలో ఏం చేసిల్లు అంటే కొంతమంది బిడ్డలందరికీ కూడా జీవనోపాధి వాళ్ళు బ్రతుకుదం కోసం భూములను ఇచ్చిల్లు. ఆ భూములకు సంబంధించి కొన్నిటికి పట్టాలు ఉన్నాయి, కొన్నిటికి పట్టాలు లేవంటూ ఇష్టానుసారంగా వాళ్ళని బెదిరించి బామాడి. అరే పొద్దుగాల నాలుగు గంటలకట, ఉదయం నాలుగు గంటలకు ఎక్కడన్నా బిఎండబ్ల్యూ కార్లు, ఆడి కార్లు, బెంజ్ కార్లు ఎక్కడన్నా తండాలల్లా కనబడతాయా? వాళ్ళు కోడి గూయనే లేదు, వాళ్ళు లేవనే లేదు. నీ భూమిని అమ్ముతావా మొదటి ప్రతిపాదన, లేకపోతే రెండోది కిరికిరి చేయడం, లొల్లులు పెట్టియడం, పంచాయతీలు చేయడం, లేకపోతే వాళ్ళకు వాళ్ళనే గొడవలు సృష్టించడం, లేకపోతే లాస్ట్కి ఇక భయంకరమైన వేధింపులు మొదలు పెట్టడం ఇక్కడ జరుగుతుంది. ఫోర్త్ సిటీ అనేది నాకు తెలిసినంత వరకు ఎంతమంది ఉసురు తీసుకుని ఏర్పడుతుందో అనేది కూడా నేను చూడాలి, వేచి చూడాలి. నేను చెప్తున్నా కదా, ఈ ఫోర్త్ సిటీ ప్రా పరిసర ప్రాంతాలలో ఉన్న కొన్ని తండాలు ఆనాటి ఏది నిజాం ప్రభు మీద పోరాటం చేసిన ఆ గ్రామాలు అవి కొన్ని. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఈ ఫోర్త్ సిటీ పేరు చెప్పి ఇష్టానుసారంగా అండి, ఫోర్త్ సిటీ పేరు చెప్పి రచ్చ రచ్చ చేసి అక్కడ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు.
భూములను లాక్కోవడంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే వాళ్ళను బెదిరించి ఏంది అంటే పూర్తిగా ఎక్కడికక్కడ రచ్చరచ్చ చేస్తున్నారట, భయభ్రాంతాలకు గురి చేస్తున్నారు. అక్కడ సమీపంలోని ఒక హోటల్కు పిలిపించేసి అక్కడ రిజిస్ట్రేషన్లు చేపించుకుంటున్నారట. అరే నా యొక్క గిరిజన బిడ్డలకు సంబంధించి, ద దళిత బిడ్డలకు సంబంధించి, లంబాడి బిడ్డలకు సంబంధించి లావాణి పట్టాల పేరుతోని అప్పటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో వాళ్ళ యొక్క జీవన ఉపాధి కోసం సదుద్దేశంతో ఇచ్చిన ఆ పార్టీకి సంబంధించిన భూములను ఇప్పుడు రాబందు లెక్క, గద్దల లెక్క, రౌడీ మూకల లెక్క, అల్లర్ల లెక్క ఇష్టానుసారంగా అక్కడ హడలెత్తించి పూర్తి స్థాయిలో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారట. ఒకసారి ఆలోచించాలి, ఈ ఫోర్త్ సిటీ ఎవరి యొక్క కబంధ హస్తాలలో ఉన్నది అనేది కూడా చూడాలి. ఇగో సిద్ధపూసల శుద్ధపూసలైతే సిబిఐ విచారణ కోరండి. రీజనల్ రింగ్ రోడ్డుపై కాంగ్రెస్ నాయకులకు అవగాహన లేదు, అలైన్మెంట్ మార్పుపై సూటిగా సమాధానాలు చెప్పండి అంటూ కూడా వేముల ప్రశ్నించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో ఒక లాజిక్ ఉన్నది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఆల్రెడీ గత ప్రభుత్వం ఒక అలైన్మెంట్ని ఇచ్చింది, దానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఓకే చెప్పింది. ఇప్పుడు కనుక అలైన్మెంట్ మారుస్తే, ఏది రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ రాస్తే మార్చేస్తే కేంద్ర ప్రభుత్వం నుండి మనకు పన్నెండు వందల కోట్ల రూపాయలు వస్తాయి. ఆ పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వకపోగా ఆ భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడితే అల్టిమేట్గా జరిగే విషయం ఏంటో తెలుసా? నష్టపోయేది మళ్ళీ మనమే. దాదాపుగా అలైన్మెంట్ అనేది రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే రింగ్ రోడ్ వస్తుందో సిటీ అవుట్స్కట్ నుండి, అది గత ప్రభుత్వం చేసిన అలైన్మెంట్కి ఇప్పటి ప్రభుత్వం చేస్తున్న అలైన్మెంట్కి ఐదు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్, రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అంత దూరం ఏంది అంటే జరిపే ప్రయత్నం చేసారు. దాన్ని ఏం చేస్తున్నారంటే ఆ జరిపే ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి యొక్క అనుచరులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బినామీ పేర్ల మీద అక్కడ భూములను కొనుగోలు చేసి వాటికి భారీగా రెక్కలు వచ్చేసినాయి కదా. ఇక కొంతమందిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రకరకాలుగా కూడా ఎక్కడికక్కడ దోసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి, కొంతమందిని బెదిరిస్తున్నారట చంపేస్తామని. ఇది ప్రజాపాలననా? మీరు ఆలోచించాలి. ఫోర్త్ సిటీ పేరు చెప్పి ఇక్కడ ఫోర్త్ సిటీ పేరుతో ఒక పెద్ద దందానే జరుగుతున్నది. ఈ ఫోర్త్ సిటీతో పాటు మూసీ నదికి సంబంధించి మూసీ ప్రక్షాళన అని అంటున్నారు కదా, అది ఇంకో పెద్ద స్కామ్. అది అది రెండుల కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్ అన్నారు కదా. నిజంగా చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్టులో స్కామ్ జరగలే. అది తొంభై మూడు వేల తొంభై మూడు వేల కోట్లకు సంబంధించిన స్కామ్. అది లక్ష కోట్ల స్కామ్, తొంభై మూడు వేలకు సంబంధించి మాత్రమే ఖర్చు అయింది. వీళ్ళు లక్ష కోట్ల స్కామ్ అంటున్నారు, అక్కడ స్కామ్ జరగలే. ఇది నేను చెప్పిన ఆధారితం కాదు, అది వాస్తవం, గుర్తుపెట్టుకొని. ఇక ప్రధానంగా కూడా ఈ ఫోర్త్ సిటీ దాంతోపాటు మూసి సుందరీకరణ అనే పేరుతోని ఇష్టానుసారంగా కూడా చెలరేగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అనేది కూడా నేను చెప్తున్నా. కేవలం మన ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో, మనం ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కాబట్టి, ఎందుకంటే ఢిల్లీ పెద్దల చేతుల కింద బానిసలుగా ఇక్కడ ప్రభుత్వ పరిపాలన చేయాలి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చేసే అంశం ఏంటంటే ఏదో ఒకటి చేయడానికి సంసిద్ధత అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఉంటే అధికారం, లేకపోతే సంపాదన, ఈ విధంగా తెగబడ్డరు అనేది ప్రధానంగా కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, మీ అందరికీ తెలిసిన విషయం ఏది? ఇగో రాష్ట్రంలో గట్టి